హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అసలు నేను మామూలుగానే మాకు కొంచెమే చిన్న చెట్లు అండి, ఇంకా పెంచాలనుకుంటున్నాము. సో దానికోసం టైం పడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఏం చూపిద్దాం అనుకున్నానంటే, మా ఎంత చిన్న కుండీలో ఇది ఎప్పుడు వచ్చిందో తెలీదు. ఈ చెట్టు తెలుసా, నువ్వుల చెట్టు. నువ్వులు ఉంటాయి కదా, అదే అండి ఆ చెట్టు. అసలు ఇది ఏం చెట్టో అనుకున్నాను ఇన్ని రోజులు పెరిగితే. ఈ ఫ్లవర్స్ దీనికి చూసారు కదా, ఈ వైట్ ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చాయి, ఏంటో అనుకున్నాను. తర్వాత ఇది ఎండిపోయినాక ఇది ఉంటుంది కదా, ఇది ఎండిపోయిన తర్వాత ఇది చూస్తే దీంట్లో ఏమున్నాయంటే చూడండి మీరే, ఇందులో నువ్వులు అండి, నువ్వులు ఉన్నాయి. చూసారా, నువ్వులు కనిపిస్తున్నాయా మీకు? ఇవి వచ్చాయన్నమాట. సో నేనైతే షాక్ అయిపోయాను, అబ్బా మా ఇంట్లో ఇంత చిన్న దీంట్లో పాట్లో ఏమంటారు నువ్వులు వచ్చాయి అని చెప్పి. చాలానే వచ్చాయి చూడండి, ఇక్కడ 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 చాలా ఉన్నాయన్నమాట. సో ఇవి డ్రై అయిపోయినాయి. డ్రై అయిపోయింది కాబట్టి నువ్వులు మనము వాడుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి కొంచెం అంటే ఇప్పుడిప్పుడే వచ్చింది, అది డ్రై అయిపోతే మనకి ఇలా వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది కదా. సో మీకు ఇది చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో తీసానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అంతవరకు bye friends. I'm so happy. <laughs> అంటే నేను కావాలని పెట్టలేదు, అది ఎలా వచ్చిందో తెలియదు, బట్ వచ్చేసింది చెట్టు. I'm so happy అనమాట. సో అది ఓకే ఫ్రెండ్స్, బాయ్.